ఇటీవల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu తన మంత్రివర్గ సభ్యులకు ర్యాంకులు కేటాయించారు. ర్యాంకింగ్స్ లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు 10వ స్థానం ఇవ్వడం జనసేన వర్గాల్లో అసంతృప్తికి దారితీసింది. జనసేన నాయకులు చంద్రబాబు నిర్ణయంపై విమర్శలు చేస్తూ పవన్ కళ్యాణ్ కు తగిన ప్రాధాన్యత ఇవ్వలేదని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే ర్యాంకింగ్స్ లో చంద్రబాబు తనయుడు మంత్రి nara lokesh కు పవన్ కళ్యాణ్ కంటే ముందున్న స్థానం ఇవ్వడం కూడా వివాదాస్పదంగా మారింది. ఈ పరిణామాలు tdp జనసేన మధ్య సంబంధాలపై ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. రాజకీయ విశ్లేషకులు ఈ అంశాన్ని వివిధ కోణాల్లో పరిశీలిస్తున్నారు. ఇదే సమయంలో జనసేన పార్టీకి చెందిన కొందరు నేతలు chandrababu naidu తీసుకుంటున్న నిర్ణయాలు తమ పార్టీకి అనుకూలంగా లేవని, పవన్ కళ్యాణ్ కు తగిన గౌరవం ఇవ్వడం లేదని విమర్శిస్తున్నారు. ఈ పరిణామాలు tdp జనసేన మధ్య సంబంధాలపై ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. రాజకీయ విశ్లేషకులు ఈ అంశాన్ని వివిధ కోణాల్లో పరిశీలిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ను కావాలనే చంద్రబాబు తొక్కేసే ప్రయత్నాలు చేస్తున్నారని, అందుకే 10వ ర్యాంకును ఇచ్చారని జనసేన నేతలు అనుమానిస్తున్నారు.